A P deputy C M Janasena అధినేత pawan kalyan ఇవాల్టి నుండి తన సనాతన ధర్మ రక్షణ యాత్రను ప్రారంభించనున్నారు. నాలుగు రోజుల పాటు ఈ యాత్ర కేరళ, తమిళనాడు మీదుగా జరుగుతుంది. ఈ సందర్భంగా వివిధ దేవాలయాలను ఆయన సందర్శిస్తారు. pawan kalyan ప్రయాణం కేరళలోని అనంత పద్మనాభ స్వామి ఆలయ దర్శనంతో ప్రారంభమవుతుంది. అక్కడి నుండి ఆయన మధురై మీనాక్షి ఆలయం, శ్రీ పరశురామస్వామి ఆలయం, అగస్త్య జీవ సమాధి, కుంభేశ్వర ఆలయం, స్వామిమలై, తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళతారు. పవన్ పర్యటనలో ఎక్కువ భాగం తమిళనాడులోనే జరుగుతుంది. తమిళనాడులో తీవ్ర రాజకీయ సమస్యగా మారిన సనాతన ధర్మంపై ఉదయనిధి స్టాలిన్ వివాదాస్పద వ్యాఖ్యలను ఆయన గతంలో ఖండించారు. ఇప్పుడు pawan kalyan రాష్ట్రంలోని దేవాలయాలను స్వయంగా సందర్శిస్తున్నందున ఆయన పర్యటన రాజకీయంగా చర్చనీయాంశంగా మారుతుందని భావిస్తున్నారు. అలాగే పవన్కు తమిళం బాగా వచ్చు కాబట్టి ఆయన చేసే వ్యాఖ్యలు రాజకీయాలపై ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. ఇది పవన్ పర్యటనను మరింత సంచలనాత్మకంగా మారుస్తుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.